హాయ్ అండి, ఈరోజు మనం వాము జీలకర్రతో మంచి రైస్ చేసుకుందామండి. ఇప్పుడు మనకి చలి చాలా ఎక్కువ ఉంది కదా, చక్కగా ఇలా చేసుకుంటే కర్రీస్తో పని ఉండదు, వేడివేడిగా తినొచ్చు. టిఫిన్ బదులు పిల్లలకి ఇది వేడివేడి రైస్తో ఇలా చేసి పెట్టిన మార్నింగ్ టైము చక్కగా చాలా బాగుంటుంది. కడుపులో డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు, ఏమీ ఉండవు, చాలా బాగుంటుందండి. ఇలా చేయండి, టిఫిన్ బదులు ఇదే పెడితే చాలా బాగుంటుంది. ఇలా ఫస్ట్ మనం ఆయిల్ బాగా ఫ్రై మరిగాక ఇప్పుడు మనం జీలకర్ర వాము వేసి ఇలా బాగా ఫ్రై చేసుకుంటున్నాం కదా. ఇది బాగా ఫ్రై అవనివ్వండి, అలానే మాడిపోవద్దు, దోరగా ఫ్రై అయ్యి మంచి స్మెల్ వస్తుంటుంది మనకి. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి, ఓకేనండి. ఇలా చక్కగా అప్పుడప్పుడు మనం ఈ వాము రైస్ పెడితే పిల్లలకి కడుపు నొప్పి, గ్యాస్ ప్రాబ్లమ్స్ ఇవి ఏమీ ఉండవండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా మంచి రెసిపీ ఇది. ఇలా బాగా ఎర్రగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం ఇందులో మిగతావన్నీ వేసుకుందాం. కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ అన్నీ కూడా. చూసారా, వెల్లుల్లిపాయ వేయాలి. వెల్లుల్లిపాయ కూడా త్వరగా ఫ్రై అవ్వదు కాబట్టి ఇలా వేసేసుకోవాలి ఫస్ట్. వేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి ఒక్కొక్కటిని. చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా అయిపోద్దండి, చక్కగా బాగుంటుంది. తినేటప్పుడు కూడా హాయిగా ఉంటుంది, కానీ వేడివేడిగా తింటేనే బాగుంటుంది ఇది. ఇలా ఎండుమిరపకాయలు బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ఇందులో ఇంకా కరివేపాకు ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందామండి. నూనె కొంచెం, అంటే రైస్ కూడా ఫ్రై అవ్వాలి కదా, ఇంకొంచెం నూనె వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఎండుమిర్చి అన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం పచ్చి ఉల్లిపాయ సన్నగా లేయర్స్లా కట్ చేసుకొని చక్కగా ఇలా వేసుకుంటే బాగా ఫ్రై అయిపోనివ్వద్దండి ఉల్లిపాయ, అలా దోరగా వేపాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయ అలా దోరగా వేపాలి. పచ్చిమిర్చి కూడా నిలువుగా కోసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు మనకి. ఎందుకంటే ఎక్కువ ఫ్రై అవ్వదు కాబట్టి రైస్తో పాటు పచ్చిమిర్చి తినే అలవాటు ఉన్న వాళ్ళకి తింటే చాలా బాగుంటుంది. ఇంకా గుప్పుడు కరివేపాకు పచ్చిది ఇలా వేసండి. ఇవన్నీ మనం బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి, చక్కగా మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కొంచెం గుప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందామండి, బాగుంటుంది. కొత్తిమీర వల్ల మనకి ఫ్యాట్ కంట్రోల్ అవుతుంది, చాలా మంచి ఐటమ్ ఇది కొత్తిమీర అనేది మాత్రం హెల్త్కి. చూసారు కదా, హార్ట్ దగ్గర ఫ్యాట్ ఇవన్నీ కూడా కొత్తిమీర వలన కరుగుతాయండి. ఇప్పుడు ఇందులో మనం వేడివేడి రైస్ పక్కన పెట్టుకున్నాం కదండి, దానిలో కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో కూడా అన్నీ చూసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఫ్రై అయిపోయాక ఉప్పు తగ్గినా కూడా టేస్ట్ ఉండదు. ఇలా మొత్తం బాగా పసుపు ఉప్పు అన్నీ కలుపుకోవాలి వేడివేడి రైస్లో. ఇలా ఉండ లేకుండా మెత్తగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఈ తాలింపులో యాడ్ చేసేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇలా మనం ఉల్లిపాయలు అన్నీ తాలింపు చేసాం కదండి, ఆ తాలింపులో యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఈ రైస్ని బాగా కలపాలి. తాలింపు అంతా రైస్కి కలిసేలాగా చక్కగా మొత్తం పైనుంచి కిందకి ఇలా మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి రైస్ని. ఇప్పుడు హైలో పెట్టండి. హైలో పెట్టి ఇప్పటివరకు మిడిల్లో పెడతాం కదండి, ఇప్పుడు హైలో పెట్టి బాగా ఫ్రై అయితే రైస్కి కూడా చక్కగా ఆయిల్ పట్టి బాగా ఫ్రై అవుతుంది. తాలింపు అంతా రైస్లో కలిసి ఇందులో కొంచెం మనం ఉల్లికాడలు ఉంటాయి కదండి, ఉల్లికాడలు సన్న ముక్క తరిగి వేసుకుంటే బాగుంటుంది, మంచి టేస్ట్ వస్తుంది తినేటప్పుడు. చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడూ రొటీన్ టిఫిన్సే కాకుండా మనం ఇలా కూడా ఒక్కొక్కసారి చేస్తే ఈ చలికి జలుబులు దగ్గులు ఏమన్నా కూడా పోతాయి. గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళకి కూడా వాము వలన ఏంటంటే గ్యాస్ ఫామ్ లేకుండా ఉంటుంది బాడీలో. చూస్తున్నారు కదా, ఇలా చేసుకోవాలి మొత్తం చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అందుకే అన్నం కూడా పలుకుగా ఉన్నప్పుడు దించండి, ఎందుకంటే మనకు ఫ్రై అయ్యి కొంచెం హీట్ అవుతుంది కాబట్టి ఏదైనా పలుకున్నా ఇందులో మనకి చక్కగా మెతుకు మెతుకు అంటుకోకుండా నీట్గా ఉంటుంది తినేటప్పుడు. చూస్తున్నారు కదా, అంతే అండి, వాము తాలింపు రెడీ అయిపోయింది. ఇది చక్కగా వేడివేడిగా మనం ప్లేట్లో పెట్టి దాని మీద నేను కొత్తిమీర పచ్చడి వేసానండి. పచ్చి ఉల్లిపాయతో తింటే అసలు చాలా టేస్ట్ అనమాట, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఇలా పచ్చి ఉల్లిపాయ ఏ చట్నీ అయినా వేసుకోండి, కొత్తిమీర అనే కాదు, టమాటా చట్నీ ఏదైనా, ఆవకాయ మాగాయ ఏదైనా వేసుకోండి. ఇలా పచ్చి ఉల్లిపాయతో తింటే అద్భుతం అండి.